అన్ని రాజకీయ పార్టీలు, అఖిల పక్షం, మంత్రి గారి పట్టుదల, టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అంతర్గతంగా ఒత్తిడి తేవడం, వినోద్ కుమార్ గారి శ్రమ, కేసీఆర్ గారి ప్రేమ, అభిమానాన్ని అన్నింటినీ కూడా గుర్తిస్తున్నాం. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. జై సిరిసిల్ల!
సిరిసిల్ల ప్రజలు సిరిసిల్ల జిల్లా సాధన గురించి చేస్తున్న పోరాటానికి, ప్రజా ఉద్యమానికి ఈ ప్రభుత్వం గౌరవించి, ప్రజా ఉద్యమాన్ని గౌరవించి ఈరోజు సిరిసిల్లను జిల్లాగా చేస్తున్నట్టు ప్రకటించడం మేము చాలా ఆనందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. ఈ పరిణామాలు ఒక శుభ సూచకానికి సంకేతాలు మేము చెప్తున్నాం. ఈ రోజు నుండి ఏ ప్రభుత్వం అయితే మాకు జిల్లాను ప్రకటించిందో ఆ ప్రభుత్వాన్ని మేము గౌరవంగా స్వాగతిస్తున్నాం. ఇన్ని రోజులు చేసిన ఉద్యమం ఎత్తు ఈ రోజు మాకు కేసీఆర్ కానీ కేటీఆర్ గారు కానీ ప్రకటించినటువంటి జిల్లా ప్రకటన మీద స్పష్టమైన ప్రకటన వచ్చేందుకు చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నాం. జై సిరిసిల్ల!
జిల్లా ఒక సంవత్సర కాల పోరాటానికి ఇది ఒక పెద్ద నిదర్శనము. పోరాడితే ఏదైనా సాధించవచ్చు అనేది సిరిసిల్ల ప్రజల విజయము. ఇలా ప్రభుత్వము ఈ పోరాటాన్ని అనుకూలంగా సిరిసిల్ల జిల్లాను చేయడం ఈ సిరిసిల్ల ప్రజల ఘన విజయము. సిరిసిల్ల జిల్లా సాధనలో ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఇటును ముందుకొచ్చి పోరాటం చేసి సిరిసిల్ల జిల్లా సాధించుకున్నారు. మరి ఈనాడు ఈ సిరిసిల్ల జిల్లా ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మేము పెద్ద ఎత్తున సిరిసిల్ల ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
సాధించుకోవడం అంటే సిరిసిల్ల అన్ని పక్షాలు ఐక్యతతో జిల్లా సాధించుకోవడం జరిగింది. అలాగే సిరిసిల్ల జిల్లాను ప్రకటించిన జిల్లా నాయకులకు, అలాగే రాష్ట్ర నాయకులకు, రాష్ట్ర ప్రభుత్వానికి మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మా అన్న రేవంత్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే సిరిసిల్ల టీడీపీ పార్టీన ఆయనకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై సిరిసిల్ల!
వర్గాలు, అన్ని కుల సంఘాలు వీళ్ళందరూ కలిసికట్టుగా ఉద్యమించినటువంటి ఈ ఉద్యమానికి పూర్తి ఈనాడు జిల్లా ప్రకటించడం ఇది ఏ ఒక్కరి కాదు, అందరి అఖిలపక్షం, న్యాయవాదులు, అన్ని వర్గాల సభ్యుల యొక్క విజయం. ఈ ఉద్యమానికి ఈ దాదాపు 50-55 రోజులు జరిగినటువంటి ఉద్యమానికి తలొగ్గి ఈనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం జిల్లా ప్రకటించినందుకు టీఆర్ఎస్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అన్ని వర్గాల ప్రజల పక్షాన మేము వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ప్రజలు పోరాడి సాధించుకున్న సిరిసిల్ల జిల్లా ఈరోజు సిరిసిల్ల పట్టణ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు కలిసి ఈరోజు సాధించుకున్నారు. పోరుకు మరో గడ్డ అని, ఇది పోరుగడ్డ అని సిరిసిల్ల ప్రజలు నిరూపించుకొని ప్రభుత్వం మెడలు వంచి ఈరోజు సిరిసిల్లను సాధించుకున్నారు. ఇచ్చినందుకు ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వ్యాపారస్తులకు, ఉద్యమకారులకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు. టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారికి మరియు మంత్రివర్ల గారికి అందరికీ పేరు పేరున గవర్నమెంట్ సిరిసిల్ల జిల్లా ఇచ్చినందుకు వారికి వ్యాపారస్తుల తరపున, సిరిసిల్ల తరపున పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. జై సిరిసిల్ల, జై జై.
జై సిరిసిల్ల, జై సిరిసిల్ల.